Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, మనం vijayawada metro rail గురించి తెలుసుకునే ముందు మెట్రో రైల్ అంటే ఏంటో తెలుసుకుందాం. మెట్రో సిటీలో అన్ని ఏరియాస్ని కనెక్ట్ చేసేలా ఒక రైల్వే సిస్టమ్ని క్రియేట్ చేస్తారు. ఆ రైల్వే సిస్టమ్ని మెట్రో రైల్ అంటారు. అయితే ఈ మెట్రో రైల్ వల్ల మనం సిటీలో ఎక్కడికైనా తక్కువ ధరతో ట్రావెల్ చేయొచ్చు. ఇంకా చాలా టైం సేవ్ అవుతుంది. తర్వాత ఎక్కువ మంది జర్నీ చేయడానికి అవుతుందన్నమాట. సో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ డెవలప్ అవుతుంది. మన ఇండియాలో 1984లో కలకత్తాలో ఫస్ట్ మెట్రో స్టార్ట్ అయింది. ఢిల్లీ మెట్రోనే మన ఇండియాలో లార్జెస్ట్ మెట్రో రైల్ నెట్వర్క్. ఇంకా నేషనల్ అర్బన్ ట్రాన్స్పోర్ట్ పాలసీ 2006లో 20 లక్షల కన్నా ఎక్కువ పాపులేషన్ ఉంటే ఆ సిటీలో మెట్రో రైల్ కన్స్ట్రక్ట్ చేయొచ్చు అని ప్రపోజ్ చేసింది. మన VIJAYAWADA పాపులేషన్ చూసుకుంటే 2021కి 21,04,000. సో 2015కి అయితే చాలా తక్కువ ఉండింది, ఇప్పుడైతే 20 లక్షలు దాటింది. సో మన VIJAYAWADA అయితే మెట్రో రైల్కి ఎలిజిబుల్. సో ఇక మనం vijayawada metro rail గురించి కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. vijayawada metro rail అనేది లైట్ రైల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్. ఇందులో 2 లైన్స్ ఇంకా 51 స్టేషన్స్ ప్రపోజ్ చేశారు VIJAYAWADA అండ్ అమరావతిలో. అప్పట్లో అమరావతి రైల్ కార్పొరేషన్ అనేవారు, ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ కార్పొరేషన్గా మార్చబడింది. అప్పట్లో మన VIJAYAWADA మెట్రోని heavy rail based mass rapid transit సిస్టమ్గా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్తో అగ్రిమెంట్ చేసుకుంది. 2015 సెప్టెంబర్ కల్లా 26.03 కిలోమీటర్ ఫేజ్ 1ని కంప్లీట్ చేయాలనుకుంది. డిఎంఆర్సి ఆ లైన్స్ కన్స్ట్రక్షన్ కూడా బిడ్స్ అయితే ఓపెన్ చేశారు. కానీ ఏమైందంటే అవి క్యాన్సిల్ అయ్యాయి. ఎందుకంటే మనకి కన్స్ట్రక్షన్ ఇంకా మెయింటెనెన్స్ కాస్ట్ చాలా ఎక్కువ అవుతుంది, ఇంకా ఆదాయానికి మించిన ఖర్చు అయ్యే అవకాశం ఉందని చెప్పి ఆపేశారు. తర్వాత కొత్తగా వచ్చిన మెట్రో పాలసీతో కూడా ఈ మెట్రో ప్లాన్ అయితే మ్యాచ్ కాలేదు, సో ఆపేశారనమాట. ఆ తర్వాత మనకి 2017-2018లో ఏం జరిగిందంటే మన స్టేట్ గవర్నమెంట్ లైట్ మెట్రో రైల్ని ఆప్ట్ చేసుకుంది, అంటే చూస్ చేసుకుంది. GANNAVARAM, VIJAYAWADA, అమరావతి ఈ మూడింటిని కనెక్ట్ చేసేలా 3 ఫేజుల్లో 66.2 కిలోమీటర్ల నెట్వర్క్తో క్రియేట్ చేద్దాం అనుకుంది. మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి 15,000 కోట్లు. ఇంకా ఈ ప్రాజెక్ట్ని సిస్త్రా, రైట్స్, గోపా అనే సంస్థలు రికమెండ్ చేశాయి. ఇంకా మనకి పాత డిపిఆర్ని అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని రివైజ్ చేసి కొత్తగా 2019లో ఒక డిపిఆర్ ఇచ్చారు. అంటే 2019లో కొత్త డిపిఆర్ ఇచ్చారు. మనకి గోపా అంటే గ్రూప్ ఆఫ్ పాలసీ అడ్వైజర్స్, ఇంకా రైట్స్ అంటే rail India technical and economic services limited. మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ అప్రూవల్లో ఉంది. యాక్చువల్గా 2019లో గవర్నమెంట్ చేంజ్ అవడం వల్ల ఈ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఒకవేళ గవర్నమెంట్ చేంజ్ అవ్వకపోయినా ఉంటే వర్క్ స్టార్ట్ అవుతుందేమో. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. గవర్నమెంట్ చేంజ్ అవ్వకపోతే అవుతుందో లేదో అని చెప్పేసి. ఒకరిని కించపరిచేలా మాత్రం కామెంట్ చేయకండి. మనం కీ ఫీచర్స్ చూసుకుంటుంటే Operational 0 kilometres, under construction 0 kilometres, proposal వచ్చేసి 66.2 కిలోమీటర్స్. ఇక మనం విజయవాడ మెట్రో రోడ్స్ చూద్దాం. లైన్ 1 వచ్చేసి పండిత్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి పెనుమలూరు వరకు, లైన్ 2 వచ్చేసి పండిత్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి GANNAVAram దగ్గర ఉండే విజయవాడ ఎయిర్పోర్ట్ వరకు ఉంటుంది. అయితే మళ్ళీ లైన్ 2నే పండిట్ నెహ్రూ బస్ స్టాప్ నుంచి అమరావతి రిజర్వాయర్ వరకు ఉంటుంది. ఇవి వచ్చేసి మన విజయవాడ మెట్రో రూట్స్ అనమాట. మీకు మ్యాప్లో డీటెయిల్గా చూపిస్తాను, మ్యాప్లో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీలో ఎవరైనా GANNAVAram, పెనుమలూరు, విజయవాడలో ఉంటే కామెంట్ చేయండి, తెలుసుకుందాం. తర్వాత మనమైతే ఫస్ట్ ఫేజ్ 1 చూద్దాం. 3 ఫేజ్లు కదా. ఫేజ్ 1A వచ్చేసి లైన్ 2 పండిట్ నెహ్రూ బస్ స్టాప్ నుంచి విజయవాడ ఎయిర్పోర్ట్ అట్ GANNAVAram వరకు అనమాట. అయితే మనకి లెంత్ వచ్చేసి 25.9 కిలోమీటర్స్, అందులో ఎలివేటర్లు వచ్చేసి 23 కిలోమీటర్స్, అండర్ గ్రౌండ్ వచ్చేసి 2.9 కిలోమీటర్స్. తర్వాత మనకి టోటల్ స్టేషన్స్ వచ్చేసి 22 స్టేషన్స్ ఉన్నాయి. ఆ స్టేషన్స్ అన్నీ కూడా చూద్దాం. స్టేషన్ నేమ్స్ వచ్చేసి Pandit Nehru bus station, railway station south, railway station east, Besant road, Sri Sathya Sai Mandir, SRR government college, city cancer centre Gunadala, Ramavarapu ring, Prasadapadu, Ramakrishna weight bridge, Enikepadu, Nidamanuru. ఇవన్నీ కూడా లైన్ 2లో షాప్స్, ఇంకా యాడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. తర్వాత మనం Vijayawada metro rail phase 1B చూద్దాం. మనకి రూట్ వచ్చేసి లైన్ 1 పండిట్ నెహ్రూ బస్ స్టాప్ నుంచి పెనుమలూరు, లెంత్ వచ్చేసి 12.76 కిలోమీటర్స్, ఎలివేటర్ టైప్ వస్తుంది. తర్వాత మనకి నెంబర్ ఆఫ్ మెట్రో స్టేషన్స్ వచ్చేసి 12 ఉన్నాయి. అవేంటో చూద్దాం. Pandit Nehru bus station, museum, IG stadium, DV Mandir, Benz circle, Autonagar gate, Ravindra Bharati school, Gayatri junior college, law college, Tadigadapa, Poranki, Penamaluru. ఇవన్నీ కూడా ఫేజ్ 1B రూట్లో మెట్రో స్టేషన్స్. ఇంకా స్టేషన్స్ అయితే యాడ్ చేయకపోవచ్చు. సో ఫైనల్గా మనం ఫేజ్ 2 అనేది చూసేద్దాం. ఫేజ్ 2 లైన్ వచ్చేసి పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి అమరావతి రిజర్వాయర్ వరకు, లెంత్ వచ్చేసి 27.80 కిలోమీటర్స్. మనకి 4.7 kilometres elevated, 23.1 kilometres underground వస్తుంది. సో మనమైతే నెంబర్ ఆఫ్ స్టేషన్స్ చూసేద్దాం. నెంబర్ ఆఫ్ స్టేషన్స్ వచ్చేసి 18 స్టేషన్స్. ఇంకా మనకి స్టేషన్ అనౌన్స్ చేయలేదు, కానీ Krishna canal railway junction, Undavalli, ఉద్దానరాయనపాలెంని connect చేస్తుంది. ఇంకా మనకి అమరావతి రిజర్వాయర్ ద్వారా టెర్మినేట్ అవుతుంది. ఈ రూట్ వచ్చేసి మనకి ఫేజ్ 2 రూట్ అనమాట. ఇప్పుడైతే మనం మ్యాప్ వ్యూలో మొత్తం ప్లాన్ చూద్దాం, ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. సో మ్యాప్ వ్యూలో మనం చూద్దాం. మనకి గ్రీన్ కలర్లో కనబడుతుంది చూసారా, అది మనకు వచ్చేసి ఫేజ్ 2, అంటే అమరావతి రిజర్వాయర్ నుంచి పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వరకు. మనకి బ్లూ కలర్ లైన్ కనబడుతుంది చూసారా, అది phase 1B Vijayawada bus stop నుంచి, అంటే పండిట్ నెహ్రూ బస్ స్టాప్ నుంచి పెనుమలూరు వరకు. మనకి రెడ్ కలర్లో కనబడుతుంది చూసారా, ఆ లైన్ వచ్చేసి పండిట్ నెహ్రూ బస్ స్టాప్ నుంచి GANNAVAram ఎయిర్పోర్ట్ వరకు. సో మనం బస్ స్టేషన్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, పెనుమలూరు వెళ్ళాలన్నా, అమరావతి రిజర్వాయర్కి వెళ్ళాలన్నా చాలా సింపుల్గా వెళ్ళొచ్చు.
అందుకే మనకి ఈ డిజైన్ చేశారు. సో ఫ్యూచర్లో ఒకవేళ మెట్రో వస్తే చాలా బాగుంటుంది. మనం నెక్స్ట్ వచ్చేసి vijayawada metro rail fares చూద్దాం. ఇంకా ఫేర్స్ అయితే అనౌన్స్ చేయలేదు, ఒకవేళ అనౌన్స్ చేస్తే మాత్రం తక్కువగానే ఉంటాయి. నెక్స్ట్ మనం vijayawada metro rail tenders అయితే చూద్దాం. Latest vijayawada metro rail tenders వచ్చేసి మనకి AMRC వెబ్సైట్లో ఉంటాయి. కానీ ప్రస్తుతం వెబ్సైట్ వర్క్ అవ్వట్లేదు, ఎందుకంటే మరి వర్క్ అయితే మనకి స్టార్ట్ అవ్వలే కాబట్టి. సో తొందరలోనే ఆ వెబ్సైట్ చెక్ చేస్తూ ఉండండి. ఆ వెబ్సైట్లో అయితే మనకి టెండర్స్ వస్తాయి. ఆ వెబ్సైట్ ఓపెన్ అయిందంటే ఖచ్చితంగా మనకి ఒక 2-4 మంత్స్లో వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటిదాకా ఈ వ్లాగ్ని చూసినందుకు thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు, ఇలానే సపోర్ట్ చేస్తున్నానని కోరుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు మీ టైం స్పెండ్ చేసి ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇంకా మెట్రో వీడియో ఉంది, ఆ మెట్రోలో మెట్రో ఎలా ఉంటుందో చూపించాను, ఢిల్లీ మెట్రో చూపించాను, లార్జెస్ట్ మెట్రో నెట్వర్క్ చూపించాను. సో కుదిరితే ఆ వ్లాగ్ చూడండి, చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. Thank you friends, మీరు ఎంతగానో సపోర్ట్ చేసినందుకు, ఇలానే సపోర్ట్ చేస్తున్నానని కోరుకుంటున్నాను. ఈ వీడియోస్ కూడా చెక్ చేయండి, చాలా బాగుంటాయి. Thank you friends, thank you for your valuable support.